సడన్గా డ్రెస్ వేసేటప్పటికి వాడు షాక్ అయిపోయాడండి. ఏంటి ఇప్పుడు ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము అని. మా వాడు వెనక నుంచి అన్నాడు, వాడి ఎక్స్ప్రెషన్స్ ఏంటి, ఏదో గడబిడ జరుగుతుంది అని అంటాడు కదా సిఐడిలో ప్రద్యుమన్, అలా పెట్టాడేంటి అంటున్నాడు. అటు ఇటు చూసుకున్నాడు, నిజమేనంటరా బయటకు వెళ్తున్నావా ఇప్పుడు అని. నిజమేరా బాబు బయటకు వెళ్తున్నాం పదా అని దారిలో తీసుకెళ్ళిన తర్వాత చెప్పానండి వాడికి, బయటికి వెళ్తున్నామని సంబరపడిపోకు, మనం ఇప్పుడు వెళ్ళేది హాస్పిటల్కి అని. ఏంటి మమ్మీ హాస్పిటల్గా అన్నట్టు ఒక లుక్ ఇస్తాడు చూడండి. నాకు అప్పుడే తెలుసురా మీరు నన్ను ఎంత బాగా రెడీ చేశారంటే హాస్పిటల్ తీసుకెళ్తున్నారేమో అని అన్నట్టు చూశాడండి. ఇంతకీ తీసుకెళ్ళింది హాస్పిటల్కి కాదులేండి, పెట్ గ్రూమింగ్ సెంటర్కి తీసుకెళ్ళాము. లియోకి నెయిల్స్ చాలా పెద్దవైపోయాయండి. చాలామంది నాకు కమెంట్స్లో కూడా చెప్తున్నారు. ఏమయ్యేదంటే ఇదివరకు నేనే కట్ చేసేసేదాన్ని, హౌస్ షిఫ్ట్ అయినప్పటి నుంచి వాడి నెయిల్ కట్టర్ కనిపించట్లేదు. సరే కొత్త తీసుకుందాంలే అని తీసుకుంటే అది చాలా షార్ప్గా భయంకరంగా ఉంది చూడటానికి. ఏమాత్రం అజాగ్రత్తగా చేసినా కూడా వాడికి నెయిల్స్ ఇబ్బంది పడతాడని చెప్పి ఎందుకులే రిస్క్, గ్రూమింగ్ సెంటర్కి తీసుకెళ్దాం. లియోని కూడా మేము ఎప్పుడూ తీసుకెళ్ళలేదండి. వీడు ఎలాగో బొచ్చులెస్ ఫెలోనే కదా, వీడికి ఏముంటుందిలే గ్రూమింగ్ అని తీసుకెళ్ళలేదు. కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్దామని అయితే డిసైడ్ అయ్యాము. సరే నెయిల్స్ నుంచి స్టార్ట్ చేద్దాము, వీడు అసలు ఎలా ఉంటాడో వాళ్ళ దగ్గర అని చెప్పి తీసుకెళ్ళాము. వీడికి హాస్పిటల్ అని చెప్పి తీసుకెళ్ళానండి. ఆ ట్రిమ్ చేసే వాళ్ళనేమో డాక్టర్స్ అని చెప్పాను. వాడికి అన్నీ అర్థమవుతాయండి, మీరు చెప్పేస్తే వాడికి అనేసుకుంటాడా అని అంటారేమో, వాడికి అన్నీ అర్థమవుతాయి. డాక్టర్ గారు ఒక్కరికే వాడు భయపడతాడు, లొంగుతాడండి. డాక్టర్ అనే పదానికే వాడు సైలెంట్గా ఉంటాడు. అందుకే మనం వెళ్ళేది హాస్పిటల్కి, వాళ్ళు డాక్టర్స్ అని చెప్పానండి. డాక్టర్ గారు నువ్వు కామ్గా ఉండు, లేదంటే ఇంజెక్షన్ చేసేస్తారంటే చూడండి వాడు వాళ్ళు ఫస్ట్ తీసుకెళ్ళిన వెంటనే అడిగిన క్వశ్చన్ ఫ్రెండ్లీయేనా అని అడిగారు. అంటే ఫ్రెండ్లీనే కానీ ఎప్పుడూ ఇలా చేయించలేదు అని అంటే మాస్క్ ఇచ్చారు. ఆ మాస్క్ ఒక్కటే మేము తీసుకెళ్లాల్సింది అనిపించింది, ఎందుకంటే వేరే వేరే డాగ్స్కి పెడతారు కదా. నా దగ్గర ఉన్న మాస్క్ అప్పుడు సుజుకాని తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇచ్చేసానండి. తర్వాత ఇంకా మా వాడితో మాస్క్ అవసరం లేదు కదా అన్నట్టుగా తీసుకోలేదు, తీసుకోవాలి ఇక నుంచి యూజ్ అవుతుంది కదా. అయితే వాళ్ళు అడిగిన రెండో క్వశ్చన్ ఏంటంటే ఏం బ్రీడ్ అని అడిగారు. పమరేనియన్ క్రాస్ అని చెప్పాను నేను. అతను చేసే అతను ఇది క్రాస్ బ్రీడే కానీ పమరేనియన్ కాదు అని అన్నారు. ఏదో నాకు నోరు తిరగని బ్రీడ్ ఏదో చెప్పారండి. ఏ బ్రీడ్ అయితే ఏముంది, మన పిల్లడే కదా, సరే అవునా అనేసి అన్నాము. చాలా బాగా చేశారండి ట్రిమ్మింగ్ అయితే. వాడు బ్యాక్ లెగ్స్కి ఏం చేసినా మాట్లాడండి, ఫ్రంట్ లెగ్స్కి వచ్చేటప్పటికి వాడికి ఎందుకో నచ్చదు. ఆ మాస్క్ తీసుకోవడానికి ట్రై చేశాడు, మధ్య మధ్యలో గుర్ర అన్నాడు. అరే డాక్టర్ గారు డాక్టర్ గారు అని చెవిలో చెప్తుంటే సైలెంట్ అయిపోయేవాడు. మొత్తానికి కామ్గానే చేయించుకున్నాడండి. నేనైతే అలా కూడా చేయించుకుంటాడని అనుకోలేదు, ఎందుకంటే నన్నే నెయిల్స్ కట్ చేసేటప్పుడు అసలు వేస్తాడు కాటు రెండు మూడు సార్లు, వద్దు మమ్మీ ఎందుకు చెప్తున్నా నేను అని. అయినా సరే నేను బలవంతంగా అలా చేస్తూ ఉంటాను కదా. నాకు ఇప్పుడు మంచి సొల్యూషన్ దొరికిందని అనిపించింది. ఇక్కడ వీళ్ళు చాలా ఎలా అంటే బాగా ప్రొఫెషనల్స్ అనమాట. వాడిని చాలా కామ్ చేసి జాగ్రత్తగా వాడికి పెయిన్ లేకుండా చేశారు. ఇదేం ప్రమోషన్ కాదండి. తణుకులో
తణుకే కాదు, తణుకు చుట్టుపక్కల కూడా ఎక్కడ మనకి పెట్ గ్రూమింగ్ సెంటర్స్ లేవు. తణుకులో ఓన్లీ భైరవ మాత్రమే ఉందండి. మేము కూడా ఫస్ట్ టైమే వెళ్ళాము. ఎలా ఉంటుందో అసలు సర్వీస్ అనేది మాకు కూడా తెలియదు. కానీ చాలామందిని మాత్రం మేము రిఫర్ చేసాము వెళ్ళండి అని చెప్పి. నేను రిఫర్ చేస్తే వెళ్ళొచ్చిన వాళ్ళందరూ కూడా పాజిటివ్ రివ్యూనే ఇచ్చారండి. మేము ఇంక వచ్చేస్తుంటే నెయిల్స్ ట్రిమ్ చేసిన ఆయన మా వెనకాలే వచ్చి వీడిని ఫోటో తీసుకుని గూగుల్లో సెర్చ్ చేస్తున్నట్టున్నారు. ఆయన కూడా అర్థం కాలేదు వీడు ఏ బ్రీడ్ అని. హెయిర్ గ్రూమింగ్ అలాగే బాతింగ్ ఇవి కూడా ట్రై చేయాలని అనుకుంటున్నాం. అక్కడి నుంచి లియోని నిజంగానే హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఎందుకంటే కొంచెం ముక్కులో నుంచి వాడికి నీళ్ళలాగా కారుతుంది, ఏంటా అని చూపించాము. ఏసీలో ఉంచడం వల్ల అని అన్నారు. ఎక్కువగా అయితే ఏసీలో ఉంచొద్దు అని అన్నారు, కానీ వీడికి అలవాటు అయిపోయిందండి, ఉండలేడు. కానీ తగ్గిస్తాము.